జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అడుగు పెడితే ఏదో ఒక అనర్థం జరగకుండా ఉండాలి ఈ రోజు పల్నాడు పర్యాటన అసలు ఎందుకు వెళ్తున్నాడో అర్థం పర్థం లేని పర్యాటన ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం బెట్టింగ్ లో ఒక కోటినారో ఐదు కోట్ల మొత్తానికి సంథింగ్ అమౌంట్ బెట్టింగ్ లో పోగొట్టుకొని ఆ డబ్బు తిరిగి చెల్లించలేక ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుని చనిపోతే సంవత్సరం తర్వాత పరామర్శకు వెళ్తున్నాడు వెళ్తూ వెళ్తూ వెళ్తే వెళ్ళేట వదిలేసేట ఏదో కార్యకర్త నాయకుడు ఇంకొకరు ఇంకొకరు వెళ్ళేడే అనుకుందాం వెళ్తూ వెళ్తూ దారిన పోతున్న ఒక వృద్ధుడు ఒక పెద్ద ఆయన్ని జగన్మోహన్ రెడ్డి కాన్వాయిలోని ఒక వాహనం గుర్తి సరిపోయారు అతను హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు కనీసం సమాచారం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా మన కాన్వాయిలోని ఒక వాహనం నడుచుకుంటూ వెళ్తున్న ఒక వృద్ధుడిని గుర్తింది అతనికి తీవ్రమైన గాయాలైనాయి చవు బదుగుల మధ్యలో ఉన్నాడో కనీసం మనం ఆపి ఎలా ఉంది ఏంటి అని పట్టించుకునే ఆలోచన లేదా జగన్మోహన్ రెడ్డి నీకు ఎంతసేపు ఏదో శివరాజకీయాలు తప్పితే నువ్వు దేనికి అనుకోతో మాకు అర్థం విచిత్రం ఏంటంటే ఇవాళ సాక్షిలో ఒక వార్త చూసా ఆ చనిపోయిన వ్యక్తి ఎవరైతే నాగమల్లేశ్వరరావు ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వం వేధింపుల వల్ల చనిపోయారని చెప్పేసి ప్రచారం చేస్తారు అసహం చనిపోయే నాటికి చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయాలి మనం ఓకలు కొట్టేసాం అతను వాస్తవంగా చెప్పాలనుకుంటే ఆ నాగమల్లేశ్వర్ ఎవరైతే ఉన్నారో అతను చావుకి గల కారణం కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఓకలు కొట్టేశాడు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఇంక మామూలుగా కాదు సాక్షులు డిబేట్లు ఆ మునుబాబు శరమైన ఒకడు ఆ అని చెప్పింది ఇంకొకడు ఇంకొక అని చెప్పిస్తుంది ఇంకొకడు ఇతను తిన నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మే ఓదల కొట్టేసి కార్యకర్తలను రచ్చగొట్టేసి కార్యకర్తల చేత బిట్టింగ్ లేపించేలా ఉంచుకొల్పేసి వాళ్ళని వాళ్ళ ప్రాణాలు పోవడం గల కారణం అయ్యి అది కూడా సంవత్సరం తర్వాత నువ్వు ఆ నెపాను కూటమి ప్రభుత్వం పైద నెట్టేసి వేధింపులు తాగలేక ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి ఒక పచ్చి అబద్దాన్ని ఆడి ఇవాళ పరామర్శ పేరుతో వెళ్తూ వెళ్తూ దారిలో వృద్ధుని చంపేసేవంటే నేను పిచ్చి చూపెట్టాలను అర్థం కాదు అసలు కనీసం యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రమాదం జరిగినప్పుడు ఆగి పరామర్శించి ఎలా ఉందో తెలుసుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉంది కదా నువ్వు మాజీ ముఖ్యమంత్రి కదా ప్రస్తుత ఎమ్మెల్యే కదా పైగా ప్రజానాయకుడు పైగా సోషల్ మీడియాలో విలువేషన్ చూస్తుంటే దిమ్మ తిరిగి బొమ్మ కనబడిపోద్ది ప్రజానాయకుడు అని కూడా అంటాడు అసలు జగన్మోహన్ రెడ్డి పేరే జననేత అని చెప్పి నువ్వు కూడా అంటాడు కొంతమంది ఆర్టిస్టులు వచ్చేస్తారు మా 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 యాంకర్ శ్యామలాలంటో ఆటోళ్ళు అయితే మామూలు భోజనం కాదు భయంకరమైన భజన జననేత అసెంబ్లీకి వెళ్ళమంటే అసెంబ్లీకి వెళ్ళావు అవి ఇంత బెల్లప్పులు కొట్టే మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడడానికి వచ్చిన నొప్పి ఏంటి అని అడుగుతున్నా ఇవాళ ఒక ప్రాణం తీసేశారు ఎవరిద్దరు ఎత్తారు ఒకసారి వెళ్ళి ఇవాళ ఒక ప్రాణం తీసేసారు ఎవరు చెప్తారు దానికి సమాధానం అవి జగన్మోహన్ రెడ్డి నువ్వు రాష్ట్ర ప్రజలు ఎందుకు దయ ఉంచి పర్యాటనల పేరుతో ఎక్కడికి వెళ్ళ మాకు నువ్వు వెళ్తే ఏదో ఒక అనర్థం జరుగుతుంది ప్రజల ప్రాణాలు అక్కడ ఇది మా రిక్వెస్ట్ అనుకుంటావు ఇంకొకటి అనుకుంటావు ఇంకొకటి అనుకుంటావు అనుకో కానీ దయచేసి ఈ శివరాజకీయాలు మాది వెళ్ళేది పరామర్శ పేరుతో దాంతో గుద్దుకుంటూ వెళ్ళిపోవడం అక్కడ లేకపోయాడు అసలు నేను ఏమనుకోవడం మాకు అర్థం కదా ఏమన్నా అంటే దీనిపైన మళ్ళీ ఒక విష తీసుకొస్తారు భద్రతా లోపం అని చెప్పేసి సెక్యూరిటీ సెక్యూరిటీ లేదు అందుకే జగన్మోహన్ రెడ్డి వచ్చే వాహనాలు ఒక వాహనం ఉద్దేశింది ఇది పూర్తిగా ప్రభుత్వం తప్పని చెప్పేసి అని మాట్లాడతారు మాట్లాడినా మాట్లాడతారు అందరూ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు మీరు చూడండి కాబట్టి సాక్షిలోనో లేదంటే వైఎస్ఆర్ సిపి పార్టీ అఫీషియల్ పేజీలోనో దీని అంతటికే కారణం ఆ వృద్ధుడు చనిపోవడానికి గల కారణం ప్రభుత్వమే సరైన సెక్యూరిటీ కల్పించుంటే కనుక అతను రోడ్డు మీదకి వచ్చినవాడు కాదు అతను రోడ్డు మీదకి రావడం అతను తప్పు జగన్మోహన్ రెడ్డి గారికి తప్పు కాదు చెప్పేసి అని మాట్లాడతారు ఇదంతా కూడా ఏంటంటే మీరు ఇలాంటి అవాస్తవ ప్రజల్లోకి తీసుకెళ్దామనే ఉద్దేశాలు పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ ఇంకొన్ని రోజులు ఇంకొన్ని రోజులు మనుగడలో ఉంటది ఆల్రెడీ మనం పదకొండు స్థానాలకు పడిపోయి ఎందుకు పడిపోయావు అనేది ఇవాళకి కూడా మీరు మీ నాయకులతో చర్చించుకుంటా మాట్లాడకుండా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోకుండా కేవలం రాజకీయాల మీదే ఫోకస్ పెట్టి వాళ్ళని పరామర్శించుకుంటే వెళ్ళిపోదాం పైగా ఒక దరకడానికి ఒక విగ్రహం ఒకటి ఏమంటే ప్రజల సొంతో బెట్టింగ్ అంటే బెట్టింగ్ వేసి ఆ డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తి ఆ అప్పు తీర్చలేక ఆత్మహత్య చేసుకుంటే అతని విగ్రహం నెలకొల్కోవడం అంటే మాకు వాళ్ళకి అర్థం కావట్లేదు అసలు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అసలు రాజకీయం ఏ విధంగా చేయాలనుకున్నా మాకు ఒక అర్థం కాంట్ అదొక క్వశ్చన్ మార్క్ అన్న పైగా మనకు మనకు కూడా కొంతమంది సరికొలు వాళ్ళు ఎందుకు బతుకుతున్నారో వాళ్ళకొక ఒక తీరి ఉండదు కత్తులు పెట్టుకుని ఒకడు అంటాడు మన రాబోదంటాడు తొక్కవాడేస్తావా అంటాడు ఎరగటీసేస్తావు అంటాడు బాధ్యత లేని నీ వెనకాల తిప్పుకుంటావు ఒకరికి బాధ్యతలు ఉండవు ఆమె ఆ ఫోటోలు కానీ ఆ ఫ్లకార్లు ఉంటాయి కదా అవి కానీ చూసినప్పుడు ఎంత సైకో కాలను వేసుకొని ఇది ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసేదా అని ఒకసారి ఒక్కొక్కసారి నిజంగా వాళ్ళకి కూడా నీ వెనకాల తిరిగే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మెజారిటీ నూటికి తొంభై శాతం సైకోగల సైకోగాలు అయితేనే నీ వెనకాల తిరిగి నీకు జై కొట్టగలుగుతారు గానీ సామాన్యులు లేదంటే ఆ ఉన్నతంగా గౌరవంగా బ్రతకాలనుకునే కూడా నీ పార్టీ జెండా పట్టుకోడు నేను చూస్తున్నాను కదా మీ కార్యకర్తలు ఎలా మాట్లాడతారో ఏ విధమైన దాడులు చేస్తారో అప్పు తమ్ముడు ఎలా పెంచి పోషిస్తారు వాళ్ళందరినీ కూడా మేము కలారా చూస్తున్నాం వాళ్ళే సైకోలు అంటే నువ్వు అతకనే పెద్ద సైకో నీకు తగ్గట్టే వాళ్ళు సరే వాళ్ళకి తగ్గట్టు నువ్వు కాదు నీకు తగ్గట్టే వాళ్ళు దయచేసి ఏంటంటే కార్యకర్తలని వాళ్ళ జీవితాలతో అడిపోతానా వాళ్ళ జీవితాలు సర్వ నాశనం చేసేసే ప్లాన్ చేస్తున్నావు అక్కడ వద్దు ఇవాళ సడన్ గా నాగమల్లేశ్వరం మీ పార్టీ నాయకుడు కార్యకర్త పక్కన పెట్టేసి అంత ప్రేమ వచ్చేసింది కదా నీకు పరామర్శకి వెళ్ళిపోతున్నావు కదా శ్యామ్ కలగడా అని చెప్పేసి అని మీ కార్యకర్త కరోనా సమయంలో పాపం చనిపోయాను మీ పార్టీకి ఎంత పని చేసేటనేది మాకంటే మీ సోషల్ మీడియాకి బాగా తెలుసా నాకు మీ కార్యకర్తలకి చాలా మందికి పాపం అనేక సందర్భాల్లో సహాయం చేసిన వ్యక్తి శ్యామ్ కలకడ అనే వ్యక్తి చాలా సందర్భాల్లో సహాయం చేశాడు మీ పార్టీ కార్యకర్తలకి ఆయన ఎంత పని చేశాడనేది మీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు కావచ్చు కార్యకర్తలు కావచ్చు తెలుసు ఎందుకన్నా పరామర్శించడానికి ఎందుకు సహాయం చేయలేదు ఎందుకు ఆదుకోలేదు మా కుటుంబాన్ని పరామర్శించకపోగా అందరూ తుక్కుని మొఖం మీద ఉమ్మేస్తున్నారని చెప్పేసి అని వాళ్ళ కుటుంబాన్ని తన క్యాంప్ ఆఫీస్కి పిలిపించుకున్నాడు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి పిలిపించుకున్నాడు ఇవాళ ముఖ్యమంత్రిగా లేడు మనకు ఒక సేవ కావాలి అది ఎప్పుడు చనిపోయినా పర్లేదు ఆరు పర్వాలేదు సంవత్సరం అయినా పర్వాలేదు రెండు సంవత్సరం అయినా పర్వాలేదు లేదంటే ఒక ఐదేళ్ల కింద అయినా పర్వాలేదు ఏదో రాలు మర్చిపోతాడు కదా జనాలకు మెమరీ పవర్ తప్పు కదన్నా రోజులు గడిచేకూ మర్చిపోతూ ఉంటారు నిన్నటికే మొదటికి అవతల మొదటికి తేడా ఉంటా ఉంటారు మర్చిపోతా ఉంటాం కదా జరిగిన సంఘటనలు అది మర్చిపోతూ ఉంటాం ఆయన ఒకటి బాగా రీడ్ చేయగలిగాడు అది ఒకటి బాగా తెలుసుకోగలిగాడు జగన్మోహన్ రెడ్డి సరిపోయింది ఇంక ఇష్టానుసారంగా మా ఇష్టం ఇంకా ఎలా మాట్లాడినా సరిపోతే ఎలా ప్రచారం చేసినా సరిపోతే ఎవడో అద్దో అదుపుకోలేడు మనకి అక్కనే జగన్మోహన్ రెడ్డి ఇంకెంత దిక్కుమాల రాజకీయాన్ని అనుకుని ఈ భూ ప్రపంచంలో ఈ ఎక్కడ కూడా అన్న భూ ప్రపంచంలోనే ఉండడు అంత దుక్కుమక్